ktr జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ శ్రేణులు పట్టణంలో జెండా చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈరోజు గురువారం రోజున ఉదయం పదకొండు గంటల సమయంలో B R S party working president Kalvakuntla Taraka Rama Rao జన్మదినం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని జెండా చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. సిరిసిల్ల ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకొని ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో వర్ధిల్లి రానున్న రోజుల్లో మరెన్నో పదవులు అధిరోహించాలంటూ పేర్కొన్నారు పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు దాసరి మనోహర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్, మాజీ కౌన్సిలర్లు, మండల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, బీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారి నలభై తొమ్మిదవ జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి నియోజకవర్గంలో పల్లె పల్లెన మరియు మండల కేంద్రాలు మరియు పట్టణ కేంద్రాల్లో కూడా అత్యంత ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఎంతో సంతోషంతో మరి ktr గారి జన్మదినాన్ని జరుపుకోవటానికి సంసిద్ధులై మరి ముందుకు రావడం చాలా సంతోషం. వారందరూ కూడా ఈరోజు మన తెలంగాణ యువతకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి ktr జన్మదినాన్ని అత్యంత సంతోషంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి మన తెలంగాణ ప్రజలందరి తరఫున కూడా ఈరోజు తన వాణిని వినిపిస్తూ, తన గొంతును వినిపిస్తూ, ప్రజల కష్ట నష్టాలను తెలియజేస్తూ, ఇవాళ ప్రజలకు ఒక ప్రజాప్రతినిధిగా నిలబడుతూ ప్రజలందరూ కూడా, తెలంగాణ బిడ్డలందరూ కూడా నేనున్నాను ఒక ధైర్యాన్ని కల్పిస్తున్నటువంటి గొప్ప నాయకుడు ktr గారు. మరి ఆ ktr గారి జన్మదినాన్ని ఈరోజు పెద్దపల్లి పట్టణంలోని మరి శ్రేణులందరూ కూడా మా పట్టణ అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ గారు, అట్లాగే మండల అధ్యక్షులు మరి మరుకు లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో మరి గౌరవ కౌన్సిలర్స్, అట్లాగే గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు మరియు గ్రామాల గ్రామ అధ్యక్షులు మరి అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరై మరి సంతోషంగా ఆనందంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరి ktr గారు మరెన్నో జన్మదినాలు సంతోషంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడు తనకి ఆయురారోగ్యాలను ఇవ్వాలని, ఆనందాన్ని ఇవ్వాలని, ఈ తెలంగాణ సమాజాన్ని నడిపించేటువంటి శక్తిని యుక్తిని ఇవ్వాలని చెప్పి అతన్ని మనసారా కోరుకుంటూ అతన్ని మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మా నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా వారికి మరొకసారి తెలియజేస్తూ లాంగ్ లివ్ ktr.